వర్ధిల్లాలి రైతు నాయకత్వం. రైతులు న్యాయం జరగాలి. రైతు కూలీలకి న్యాయం జరగాలి. రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇవ్వాలి. అలాగే రైతు కూలీలకు కూడా నెలకు 10,000 రూపాయలు, సంవత్సరానికి 1,20,000 రూపాయలు ఇవ్వాలి. ప్రభుత్వాన్ని ఇదే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాకు న్యాయం జరిగేంతవరకు ఈ పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం. అందరికీ, ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఈ దీక్ష నిర్మించడానికి కారణం రైతులకి అన్యాయం జరుగుతూ ఉంది. గతంలో ఫస్ట్ పూలింగ్ తీసుకున్న వాళ్ళకి ఇప్పుడు 11 సంవత్సరాలు అయినా కానీ న్యాయం జరగాలి, వాళ్ళ ఫ్లాట్లు ఇవ్వలేదు. మరి రైతులైతే భూములు ఇచ్చి వాళ్ళు ఇచ్చే కౌలుతోటి జీవించాలంటే చాలా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. కనుక ఎకరానికి 1 కోటి రూపాయలు ఇచ్చి గిఫ్ట్గా 1250 గజాలు ఇస్తే రైతులు ఆ ప్లాట్లు అమ్ముకోవాల్సిన అవసరం లేదు. రేటు తగ్గినా పెరిగినా ఎన్ని సంవత్సరాలు ఉన్నా మీరు ఒకవేళ ఇయటం లేట్ అయినా కూడా రైతులకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అందుకని ఎకరానికి 1 కోటి రూపాయలు, లేదంటే ఆ ఏరియాలో గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారంగా 4% అంటే 10 లక్షలు గవర్నమెంట్ వాల్యుయేషన్ ఉంటే 40 ఇచ్చి 1250 గజాలు ఇవ్వండి. అక్కడ ఆ ఏరియాలో 20 లక్షలు ఉందనుకోండి, 80 లక్షలు 4% ఇచ్చి 1250 గజం ఇవ్వండి. అప్పుడు వాళ్ళకి ఇంట్లో ఏదైనా శుభకార్యాలు కానీ, పెళ్ళిళ్ళే కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, పిల్లల్ని చదువుకోవడానికి కానీ ఏదైనా ఖర్చు పెట్టుకోవడానికి కానీ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. వాళ్ళకి ప్లాట్లు అమ్ముకునే బతకాల్సిన అవసరం ఉండదు. గతంలో తెలిసో తెలియక ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ 44,000 ఎకరాలు కావాలంటున్నారు. నెక్స్ట్ మళ్ళా వీళ్ళు రావచ్చు, ఇంకొకరు రావచ్చు, ఈ ఏరియా మేము ఎక్కడ ఇంకొక 20 మండలాలు తీసుకుంటామని చెప్పి అనొచ్చు. ఈ రైతులు ఏమి కొనకుండా ఆగిపోవచ్చు. ఆ పరిస్థితి ఏంటి? భూమి లేకుండా పోయింది. అందుకోసం ప్రతి ఎకరానికి కూడా 1 కోటి రూపాయలు డబ్బులు ఇచ్చి 1250 గజాలు ఇచ్చి డెవలప్ చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాము. రైతు కూలీలకు కూడా నెలకి 10,000 రూపాయలు ఇచ్చి సంవత్సరానికి 1,20,000 రైతు కూలీలను కూడా ఆదుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. అలాగే రియల్ ఎస్టేట్ ప్రమోటర్ కూడా చాలా సార్లు చాలా విధాలుగా కొనటం, ఆగిపోవటం, ఏదో కారణం వలన ఎన్నో రకాల. ఒకప్పుడు రైతుల ఆత్మహత్యలు చూసాం, ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఆత్మహత్యలు చూస్తూ ఉన్నాం. ఈ రియల్ ఎస్టేట్ దారులు కూడా మన దగ్గరకు వచ్చి సంప్రదించి మనం అందరం కూడా రైతులు, రైతు కూలీలు, రియల్ ఎస్టేట్ ప్రమోటర్స్ అందరం కూడా కుటుంబ సభ్యుల్లాగా మనకు మనం హక్కులు కాపాడుకుందాం, సాధించుకుందాం, అందరూ కలిసికట్టుగా పోరాటం చేద్దాం. మనం అలానని చెప్పి ప్రభుత్వాన్ని వ్యతిరేకించి వాళ్ళని అన్యాయం అవ్వమంటల్లా, వాళ్ళని 10 కోట్ల నుంచి 20 కోట్లకు అమ్ముకొని 1 కోటి రూపాయలు రైతులకి ఇచ్చి న్యాయం చేయమంటా ఉన్నాం. ఎందుకంటే ఎంతకు అమ్ముకునేది అందరికీ తెలుసు, గమనిస్తూనే ఉన్నారు. ఏ కంపెనీకి ఎంత ఎంతకి ఇస్తుంది ఏంది అన్నీ తెలుసు, మీరు ఏం తెలియదని అనుకోవద్దు. అందుకని రైతులకు న్యాయం చేయండి, రైతు కూలీలకి న్యాయం చేయండి. ఇక్కడ కొన్ని ప్రమోటర్స్ చాలామంది లాస్ పోయారు, వాళ్ళకు కూడా సెకండ్ పూలింగ్ వలన చాలా నష్టం వచ్చింది. వాళ్ళని కూడా ఆదుకోవాలని చెప్పి నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా కోరుకుంటా ఉన్నాను. నేను ఈ రైతులకి, రైతు కూలీలకి న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం జరుపుతూనే ఉంటా. ఈ న్యాయం చేసి తీసుకోవాల్సిందని చెప్పి దయచేసి మేము సీఎం గారిని కోరుకుంటా ఉన్నాం.